తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ 10వ తేదీ గురువారం. త్రయోదశి తిథి అర్ధరాత్రి 1 గంట వరకు ఉంటుంది. ఆ తర్వాత చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు పూర్వ ఫాల్గుని నక్షత్రం మధ్యాహ్నం 12:24 వరకు ఉంటుంది. ఆ తర్వాత ఉత్తర ఫాల్గుని నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:30 నుంచి ఉదయం 5:18 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:52 నుంచి మధ్యాహ్నం 12:42 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి ఉదయం 7:06 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:07. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:27. నేడు అశుభముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం 1:49 నుంచి మధ్యాహ్నం 3:22 వరకు. గుళిక్ కాలం ఉదయం 9:12 నుంచి ఉదయం 10:44 వరకు. యమగండం ఉదయం 6:07 నుంచి ఉదయం 7:39 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:14 నుంచి ఉదయం 11:03 వరకు. మధ్యాహ్నం 3:09 నుంచి మధ్యాహ్నం 3:59 వరకు. నేటి పరిహారం: ఈరోజు శ్రీ విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేయాలి. పంచాంగం, జ్యోతిష్యశాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.